తెలుగులో విజయవంతంగా రన్ అవుతున్న సీరియల్స్లో గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఒకటి. ఈ సీరియల్లో మీనా పాత్రలో నటించిన బ్యూటీ గురించి చాలా మందికి తెలిసి ఉంటుంది. ఈమె పేరు అమూల్య గౌడ. చూడడానికి అచ్చం తెలుగింటి అమ్మాయిలా ఆ కట్టు బొట్టు ఆహా ఎంత బాగుంటుందో అమూల్య గారు. తెలుగుపై మక్కువతో తెలుగు సీరియల్స్లో ట్రై చేసింది. ఈ క్రమంలో కార్తీక దీపం సీరియల్తో నటించే అవకాశం కొట్టేసింది. ఇలా కార్తీక దీపం సీరియల్లో రౌడీ బేబీ శౌర్యగా నటించి మెప్పించింది.
ఇలా
కార్తీక దీపం సీరియల్లో రౌడీ బేబీ శౌర్యగా నటించి మెప్పించింది. ఎంతో మంది తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఈ అమ్మడు తన నటనతో బుల్లితెర ప్రేక్షకులను అటు తన అందంతో కుర్రకారును అట్రాక్ట్ చేస్తూ వస్తుంది. అమూల్య సొంతూరు బెంగళూరు. మైసూరులో పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఎనిమిదిన పుట్టింది. రెండు వేల పద్నాలుగులో కన్నడ సీరియల్ స్వాతిముత్తుతో నటిగా అరంగేట్రం చేసిందట. కమలి అనే సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది అమూల్య. ఆ తర్వాత పునర్వివాహ, అరమనే అనే సీరియల్స్ కూడా చేసింది.
అరమనే
అనే సీరియల్లో నెగిటివ్ లీడ్తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. హీరోయిన్గానే కాకుండా విలన్గా కూడా తన యాక్టింగ్ ఏంటో చూపించి ఎంతో మంది మనసులు గెలుచుకుంది.
అమూల్య గారు
గారు ఓ ఇంటర్వ్యూలో నేను హీరోయిన్ అవుతానని అనుకోలేదు. కన్నడలో ఓ షోకి వచ్చాను. అప్పుడు నటిగా అవకాశం వచ్చిందట. కాలేజ్ డేస్లో ఫ్రీ టైంలో ఓసారి ట్రై చేద్దామని ఆడియన్స్కి వెళ్ళారట. ఆ తర్వాత నుంచి కంటిన్యూగా చేస్తూ వచ్చారు. ఎనిమిదేళ్లుగా వరుసగా సీరియల్స్ చేస్తున్నారట అమూల్య గారు. తెలుగులో మొదటగా కార్తీక దీపం చేశారట. ఆ తర్వాత గుండె నిండా గుడిగంటల సీరియల్లో మంచి ఆఫర్ వచ్చింది.
కన్నడ
కన్నడ సీరియల్స్ ఫేమ్తో కన్నడ బిగ్ బాస్లో అడుగుపెట్టింది. కార్తీక దీపం తర్వాత అమూల్య గౌడ కన్నడ బిగ్ బాస్కి కంటెస్టెంట్గా వెళ్ళింది. తన గ్లామర్ సోకులతో కన్నడ బిగ్ బాస్లో హాట్ టాపిక్గా అయ్యింది. ఇలా ఎంతోమంది అభిమానులను ఆకట్టుకున్న అమూల్య గౌడ ఎంతోమంది అభిమానులను ఆకట్టుకున్న అమూల్య గౌడ సీరియల్లో తెలుగింటి అమ్మాయిలా పద్ధతిగా చాలా కూల్గా కనిపిస్తుంది.
ఇలా ఇక
అమూల్య గారి రెమ్యునరేషన్ విషయానికి వస్తే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో నటిస్తున్నందుకు గాను ఈమె వారానికి రెండున్నర లక్షల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందంట. అంటే నెలకు దాదాపు పది లక్షల వరకు సంపాదిస్తుందన్నమాట. గుండె నిండా గుడిగంటలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చేరువైన అమ్మడు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటారు.
చీరలో
కట్టుబొట్టు ఎంతో పద్ధతిగా ఉండే మీనా ఇలా ఆమె సోషల్ మీడియాలో మాత్రము ట్రెండ్ సెట్ చేస్తుంది. ఇలా ఆమెకు సోషల్ మీడియాలో ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది.
ఒకానొక
సందర్భంలో అమూల్య గౌడ గారు కూడా కాస్టింగ్ కౌచ్న బారిన పడ్డారట.
తను కూడా
కాస్టింగ్ కౌచ్కి ఇబ్బంది పడ్డానని చెప్పారు. ఓ సినిమాలో అవకాశం ఇప్పిస్తానని అసభ్యకరమైన సందేశాలు పంపించారట. దాంతో అమూల్య గౌడ గారు బెంగళూరులోని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అమూల్య గౌడ గారు మన సత్యభామ
సిరియల్ ఫేమ్ క్రిష్ గారితో డేటింగ్లో ఉన్నట్లు కన్నడ మీడియాలో చాలా వరకు రూమర్స్ వచ్చాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు వీరిద్దరూ స్పందించలేదు. మేము జస్ట్ ఫ్రెండ్సే అంటూ తోబుస్తున్నారు.
ఇక అమూల్య గారు గుండె నిండా గుడిగంటలు సీరియల్ ద్వారా మీనా పాత్రతో తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు.
ఇక మీలో ఎంతమందికి బాలు మరియు మీనాల కాంబినేషన్ నచ్చుతుందో కామెంట్ చేసి లైక్ కొట్టండి. అలాగే మీకు నచ్చిన ఫేవరెట్ యాక్టర్ ఎవరో గుండె నిండా గుడిగంటల సీరియల్లో కామెంట్ చేయండి.